Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. కొత్తగా blouse cutting నేర్చుకునే వాళ్ళకి టేప్ సహాయం లేకుండా ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. కొలత బ్లౌజ్ని కింది నడుం సైడు ఇలా 4 ఫోల్డ్స్ చేసి గట్టిగా పట్టుకోవాలన్నమాట. మనం ఏదైతే కట్ చేస్తున్నామో ఆ బ్లౌజ్ని 2 ఫోల్డ్ చేసి కింద పెట్టేసుకొని మనం కొలత బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డ్ చేసి కరెక్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ నడుంలో మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, దానికోసం 1 ఇంచ్ ఒక మార్క్ వేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా కుట్టుల కోసం 2 ఇంచెస్ మార్క్స్ వేసుకోవాలి. కరెక్ట్ మార్క్ ఎంత వేసుకోవాలనో నేను చెప్తున్నాను. తర్వాత ఇలా షోల్డర్ నుంచి నడుం ఎత్తు భాగాన్ని చూసుకొని ఇలా 1 ఇంచ్ కింది సైడ్ మనం లోపలికి మలిచేస్తాం కదా, దాన్ని ఇలా పొడవుగా ఒక లైన్ వేసుకొని తర్వాత షోల్డర్ నుంచి షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి నడుం వరకు స్ట్రేట్గా పట్టుకొని ఎంత హైట్ ఉందనేది మనం 2 మార్కులు వేసుకోవాలి. హాఫ్ మార్క్ ఎక్స్ట్రా వేసుకోవాలి, ఎందుకంటే కుట్ల కోసం అన్నమాట. మనం కుట్లు వేయగా హాఫ్ ఇంచు అందులో వెళ్ళిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా హాఫ్ ఇంచు పెట్టుకోవాలన్నమాట. తర్వాత బ్యాక్ గల్లా ఎంత హైట్ ఉందనేది నడుం కింది భాగం నుంచి చూసుకోవాలన్నమాట. గల్లా కరెక్ట్ ఎంత ఉందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా కుట్ల కోసం ఇంకొక మార్కు. అలాగే పైన షోల్డర్ గల్లా ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనేది అదొక మార్కు, ఎక్స్ట్రా కుట్ల కోసం ఇంకొక మార్కు. ఇటు షోల్డర్ బయట వైపు కూడా సేమ్ ఎక్కడ వరకు ఉందో అక్కడికి ఒక మార్కు, ఎక్స్ట్రా కుచ్చుల కోసం ఇంకొక మార్క్. అలాగే చంక పార్ట్ ఎంత హైట్ ఉంది కింది నుంచి చూసుకోవాలన్నమాట. నడుం సైడ్ కుట్లు ఎక్కడి నుంచి అయితే ఉన్నాయో అక్కడ కింద పట్టుకొని కరెక్ట్గా పైకి చూసుకొని అలా మార్క్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కోసం మనం బయట సైడు మార్క్ వేయాలన్నమాట. కింది సైడ్ నుంచి మనం మార్క్ వేస్తాం కదా అలా. తర్వాత ఇవన్నిటిని ఒక లైనింగ్ గీసేసుకొని చంక పాటలో ఎప్పుడైనా 1.5 ఇంచు లోతు తీసుకోవాలన్నమాట. రౌండ్ చంక రౌండ్ 1.5 ఇంచు బ్యాక్ సైడ్ తీసుకోవాలి. అదే ఫ్రంట్ సైడ్ చంక పార్ట్ 1 ఇంచ్ ఉంటుంది. గల్లకు హాఫ్ ఇంచ్ రౌండ్ గీసేసాను చూడండి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత మన చేతు చంకపాటులో చుట్టు కొలత ఎంత ఉంటుందో కొలత బ్లౌజ్ని పట్టుకొని ఇలా కరెక్ట్గా చూసుకొని మన కుట్లు ఎక్కడ వరకు ఆగిపోయాయో ఆ ప్లేస్లో మార్క్ వేసుకొని కింది నడుం రౌండ్ నుంచి ఆ ప్లేస్కి ఒక లైన్ వేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ కూడా కుట్ల కోసం ఇలా లైన్ వేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా మీరు కరెక్ట్గా చేస్తే ఖచ్చితంగా నేర్చుకుంటారు. మీరు ఇంట్లో కనీసం ఒక్క బ్లౌజ్ అయినా కట్ చేసి చూడండి. ఏదైనా సరే మనకు పొరపాటు జరిగింది ఏది నేర్చుకోలేమన్నమాట. ఒక్కసారైనా పొరపాటు జరుగుతుంది. నడుం చుట్టూ రెండో మార్క్ దగ్గర లైనింగ్ ఎందుకు వేసానంటే, మనం బ్యాక్ సైడ్ షోల్డర్ కింద ఖర్చులు పెట్టుకుంటాం కదా, ఆ క్లాత్ అనేది మనకు కొలతలో రాదు కాబట్టి ఇలా 1 ఇంచ్ తర్వాత మనం మార్క్ వేసుకోవాలన్నమాట. ఈ మార్క్ చాలా గుర్తు పెట్టుకొని మరీ వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. నాకు కొలతకిచ్చిన బ్లౌజ్ వాళ్ళు పెద్దవాళ్ళు అనమాట, వాళ్ళకు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ లేదు. సో నేను ఫ్రంట్ పార్ట్ని స్ట్రైట్గానే కటింగ్ చేస్తున్నాను. ఒకవేళ క్రాస్ కటింగ్ ఉన్న వాళ్ళైతే ఇదే బ్యాక్ దాన్ని క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా మనం బ్యాక్ పార్ట్ తోటే ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా 2 ఇంచెస్ కరెక్ట్ 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని ఇలా కరెక్ట్ బ్యాక్ షేప్ ఎలా ఉందో అలా మొత్తం ఒక మార్క్ వేసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ గల్లా, ఫ్రంట్ చంకపాటులో లోతు, మళ్ళీ ఉక్సు ప్లేస్లో మనం ఉక్స్ ప్లేస్లో ఖర్చులు పెడతాం కదా, అలాగే షోల్డర్ కింది ప్లేస్లో మనం ఖర్చు పెడతాం కదా, వాటికి కరెక్ట్గా కొలతలు చూసుకొని మళ్ళీ మార్క్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ నుంచి మనం గల్లా ఎంత ఉందో మార్క్ వేసేసుకున్నాను చూడండి. గల్లా ఎంత ఉందో ఆ మార్క్ వేసుకున్న తర్వాత back part as it is ఎలా ఉందో అలా ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఈ పార్ట్ని పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలన్నమాట. హుక్స్ సైడ్ ఇలా చంక హాఫ్ ఇంచు లోతు తీసేయాలి, 1 ఇంచే ఉంటుంది. ఫ్రంట్ గల్లకు కూడా హాఫ్ ఇంచు రౌండ్ తింపుకోవాలి. తర్వాత హుక్స్ ప్లేస్లో మనం మధ్యలో ఒక ఖర్చు పెడతాం కదా, ఆ ఖర్చు మార్క్ ఇలా త్రీ మార్కులు వేసుకుంటే అది కుట్లకి వెళ్ళిపోతుంది. తర్వాత లాస్ట్ షేప్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా కుచ్చుల కోసం ఒక మార్క్ వేసుకున్నాను. షోల్డర్ మధ్యలో నుంచి మధ్యలో వేసుకున్న ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు ఒక మార్క్ వేసుకున్నాను. అలాగే మనం చంకపాటు కుట్టు ఎంతవరకు ఉందో అంతవరకు, ఎక్కడ మార్కింగ్ ఉందో అక్కడ వరకు మార్క్ వేసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచెస్ మార్క్ వేసుకున్నాను. ఎప్పుడైనా మనము ఏది కూడా మర్చిపోవద్దు. ఏ ఒక్కటి మర్చిపోయినా బ్లౌజ్లో తేడాలు వస్తాయి. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ blouse cutting గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేసి అడగండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ తోటే ఈజీగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుందాం. నేను మీకు బాగా ఈజీగా అర్థం కావడానికి ఇలా వీడియో అనేది స్లోగా పెట్టి చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు నా వీడియో చాలా బాగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. తర్వాత హ్యాండ్స్ పార్ట్ని ఇలా 4 ఫోల్డ్ చేయాలి. 4 ఫోల్డ్ చేసి మనం మనకిచ్చిన కొలత బ్లౌజ్ హ్యాండ్ని మనం ఎప్పుడైనా కొలత బ్లౌజ్ని రివర్స్లోనే తీసి పెట్టుకోవాలన్నమాట. ఆ కొలత బ్లౌజ్ని ఫ్రంట్లో అలాగే ఉంచితే మనకు కరెక్ట్ కుట్లు ఎక్కడి వరకు ఉన్నాయో అర్థం కాదు, దాంట్లో కొంచెం హెచ్చు తగ్గులు కూడా వస్తాయి. ఇలా హ్యాండ్ ఉల్టా తీసి పెట్టుకోవాలన్నమాట. కుట్లు కరెక్ట్ ఎక్కడి వరకు ఉన్నాయో ఫ్రంట్ కింది సైడు, చేతి కింది సైడ్ చుట్టుకొలత చూశాను. తర్వాత హైట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కు, ఎక్స్ట్రా కుట్లకు హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకున్నాను. అలాగే ఇలా గట్టిగా పట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా చేతు పై భాగానికి 2.5 ఇంచ్ తక్కువలో చేతు సంక భాగానికి ఉంటుందన్నమాట మార్క్. పైన ఉన్న మార్క్ కిందికి ఉండదు. 2.5 ఇంచ్ తక్కువలో కిందికి చంక బాట్లో తక్కువ అయిపోతుంది. కరెక్ట్ మనం 1 ఇంచు పై భాగం నుంచి స్ట్రేట్గా గీసుకొని తర్వాత చేతు అనేది మనం ఇలా రౌండ్గా ఒక మార్క్ వేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ కిందికి దాన్ని లోపలికి వేసేస్తాం కాబట్టి అదొక మార్క్ వేసి మీకు అర్థం కావాలని ఇలా వేసాను. తర్వాత చేతిలో ఫ్రంట్ వచ్చే చేతు మనం చంకపాటులో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీస్తామన్నమాట. నేను చూపిస్తున్న చూడు, ఆ మార్క్ దాందే.
చూడండి, హాఫ్ ఇంచ్ అది మనం కట్ చేసుకోవాలి. నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను ఎప్పుడైనా, ఎందుకంటే ముందే కట్ చేస్తే మనకు కన్ఫ్యూజ్ అవుతుంది. నేను వేసిన మార్క్ మనం కట్ చేస్తే సరిపోతుంది. ఈ మిగిలిన క్లాత్తో మనకు ఫ్రంట్ షేప్ బెల్ట్లు అవుతాయన్నమాట. మనం మనకిచ్చిన కొలత బ్లౌజ్ని మళ్ళీ షేప్ బెల్ట్ని తీసి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఎప్పుడైనా హుక్స్ పట్టి, కాజా పట్టీలు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటుంది, కానీ షేప్ బెల్ట్లు అలా ఎక్కువ తక్కువ కట్ చేయొద్దు. ఎందుకంటే ఆ ఎక్కువ తక్కువలు ఎందుకు వస్తాయంటే హుక్స్ పట్టీలు మనం లోపలికి మలిచి కుడతాము, అలాగే కాజా పట్టీలు బయటకు ఎక్స్ట్రా క్లాత్ ఉండే విధంగా కుడతామన్నమాట. ఈ షేప్ బెల్ట్లు అనేటివి ఎప్పుడైనా పొడవు వెడల్పు ఒకే విధంగా కట్ చేసుకోవాలి, టూ సైడ్స్ ఎక్కువ తక్కువ కట్ చేసుకోవద్దు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం షేప్ బెల్ట్ ఏదైనా సరే పెట్టుకొని ఇలా కిందికి హాఫ్ ఇంచ్ పైకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా పొడవు కూడా చూసుకొని, పొడవు కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకున్నా పర్వాలేదు. కరెక్ట్గా మనం షేప్ బెల్ట్ 1 హాఫ్ ఇంచ్ ఫ్రంట్కి ఎక్కువ ఉంటుంది, అదే బ్యాక్ సైడు మనకు నడుం సైడు హాఫ్ ఇంచ్ తక్కువ ఉంటుంది, కిందికి ఉంటుంది అనమాట. ఇలా కట్ చేసేసుకుంటే మనకు blouse cutting అనేది అయిపోయినట్టే. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది వివరంగా ఎలా కుట్టాలో నేను ఇంకో వీడియో తీసి పెడతాను. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో, హుక్స్ పట్టి కాజా పట్టీల దగ్గర ఎలా కుట్టాలో చాలా డౌట్స్ ఉంటాయి. నేను ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకో వీడియో పెడతాను, చూడండి. ఎంతో వివరంగా blouse cutting, shoulder, front part, shape బెల్టులు, అలాగే హ్యాండ్ కూడా కట్ చేసి మీకు చూపించాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.